రాపోల్ సీతారామరాజు గురించి రెండు మూడు మాటలు చెప్పడానికంటే ముందు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం మంచిదేమో అని అనిపిస్తుంది గృఢాలని మేడం వ్యవహరించిన అంశం అట్లా ఉంది ఎందుకంటే సీతారామరాజు బహుశా సౌత్ ఆఫ్రికాకి ఉద్యోగం కోసం పోయినప్పుడు అంటే సృజనశీలి ఎవరైనా ఒక కొత్త ప్రదేశానికి పోతే చాలా కొత్తగా చూస్తారు అక్కడ ఉండి చూసే వాళ్ళ కళ్ళకి మన కళ్ళకి తేడా ఉంటుంది మీరందరూ మీ ఎక్స్పీరియన్స్ లో ఉంటుంటుంది మీరు ఆలోచించుకోవచ్చు ఆ ఊర్లో పుట్టి పెరిగి నడిపేసి వచ్చి ముసలవాడు అయిన కొన్ని తెలివితేటల కంటే పక్క తెచ్చి ఆ ఊళ్ళో బతికేవాడికి తెలివితేటలు ఉంటాయి తర్వాత అభివృద్ధిలో కూడా వస్తాడు వాడే ఇది మీరు నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ గా చాలా మంది చాలా ఊర్లలో చూస్తాను అక్కడ పోయేటప్పటికీ ఆయన ఆ సౌత్ ఆఫ్రికా అనగానే నెల్సన్ మండేలా ఎవరికైనా గుర్తొస్తారు ఇండియా అనగానే మనకు ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు గుర్తొచ్చినట్టు అసలు ఈయన ఎక్కడి వాడు ఎంతటి వాడు ఏం చేశాడు ఎట్లా చేశాడు అని చూస్తే ఆయనకి ఒక లింక్ ఇండియాకి తగిలి ఉంటుంది అది ఆయన క్యూరియాసిటీని పెంచి ఉంటుంది అని నేను అనుకుంటున్నా ఎందుకంటే ఇండియన్సే మొట్టమొదటి అక్కడ శాసనోల్లంఘన చేశారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు అనుకుంటా పంతొమ్మిది వందల ఆరులో కూడా ఏదో చేశారు ఆరులో చేసినటులో చేశారు దానికి ఒక శాసనోల్లంఘనకి గాంధీ నాయకత్వం వహించాడు తర్వాత కాలంలో నెల్సన్ మండేలా చెప్పుకున్నాడు గాంధీ నాకు స్ఫూర్తి ప్రదాత అనే అర్థం వచ్చే మాటలు చాలా చెప్పాడు తర్వాత నెహ్రూ పుస్తకాన్ని చదివి ఆయన ఇన్స్పైర్ అయ్యాడు ఇవన్నీ చూసిన తర్వాత ఆహా నెల్సన్ మండేలా సౌత్ ఆఫ్రికా వాడే కాదు మాకు కూడా సంబంధించిన వాడే మా నేల స్వభావం లాంటిదే ఇక్కడి నేల స్వభావం అనే ఒక ఫీల్ కి వచ్చి నెల్సన్ మండేలా గురించి దక్షిణాఫ్రికా గురించి అంటే నెల్సన్ మండేలా గురించి మాట్లాడితే దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికా గురించి మాట్లాడితే నెల్సన్ మండేలా గురించి మాట్లాడినట్టే ఉంటుంది కాబట్టి రెండింటి గురించి కొంత పరిశోధన చేయడం మొదలు పెట్టాడు చేసి చేసి ఆయన ఇప్పుడు ఇందాక నేను అనుకుంటాను మూడు నాలుగు ఉన్నాయి ఎట్లంటే చాప్టర్స్ ఉన్నాయి మండేలా మహాత్ముడు ఎలా అయ్యాడు ఇది రాసింది ఇటీవల కావచ్చు కానీ ఫ్రేమ్ అనేది ఐదారు ఇండ్ల నుంచి అవుతుంది తర్వాత దక్షిణాఫ్రికా ప్రస్థానం ఈ పుస్తకాన్ని కోసమే రాసి ఉండవచ్చు తర్వాత మండేలా జీవన ప్రస్థానంలో ముఖ్య కట్టాలని వచ్చిన లిస్టింగ్ వేశాడు మహాజ నిష్క్రమణం ఆయన రాసుకున్న పుస్తకం తర్వాత ఆయన చనిపోయి చనిపోయిన తర్వాత మిగిలిన చరిత్ర ఎవరు రాయాలని తను రాశాడు ఇవన్నీ రాసిన తర్వాత ఆయన ఒక ఫీలింగ్ లోకి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశాడు ఏంటంటే నేను మండేలా మీద ఒక పుస్తకం రాస్తున్నా సార్ అన్నాడు మండేలా మీద పుస్తకం రాస్తున్నా అంటే చాలా మంచిదే కదా రాయి ఎంత ఎలా ఉంటుంది దాని రూపురేఖలు ఏంటి ఎట్లాంటివి అంటే ఇదంతా చెప్పుకొచ్చాడు చెప్పుకొచ్చి మనం నువ్వు రాస్తున్నావు వాళ్ళకుంటే ఆయన రాసింది తీసి రాస్తున్నావు అంటే ఆయన రాసిన పుస్తకాన్ని నేను అనువాదం చేస్తున్న కొంత నేను కూడా రాస్తున్నా సార్ అన్నాడు నువ్వు రాసేదేదో ఇంకొక పుస్తకం వేసుకోవచ్చు ఆయన అనువాదం చేసేది ఏదో అదే పుస్తకంగా వేసుకోవచ్చు రెండు కలిపి చూడడంలో ఏంటి అంటే అట్లాగా సార్ అది ఇది ఒకటే నేను కొంత పరిశోధన చేస్తే కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది అది రాస్తున్నాను అది కూడా చాలా పెద్దగానే ఉంది తర్వాత ఆయన అనువాదం చదివిన తర్వాత అంతకంటే గొప్ప విషయాలు నేనేం రాయలేను అని నాకు అర్థమైంది ఆయన గురించి ఆయన చెప్పింది చాలా అద్భుతంగా ఉంటుంది ఒకవేళ నేను ఆయన జీవిత చరిత్ర రాస్తే అందులో నుంచి అంతా ఎత్తుకు రాసినట్టే ఉంటది అన్నాడు అప్పుడు నేను ఏం చెప్పానంటే దాన్ని అనువాదం అని చెప్పూ అనువాదానికి ముందు మాట కింద ఇంట్రో కింద లేకుంటే నేను ఎందుకు అనువాదం చేశానని నేను ఎంతైనా రాసుకోవాలి చెప్పాను అందువల్ల ఇది అనువాదం కింద వచ్చింది సో అందులో ఒక పాతిక శాతం నాది కూడా ఉండి ఏదేమైనప్పటికీ ఈ అనువాదం పుస్తకము శుద్ధ అనువాదం ఆయన ఇంట్లో ఇంత రాసుకున్నాడు కంటే రెండు మూడు చాప్టర్లు రాశాడు ముందు వెనక కలిపి ఐదు చాప్టర్లు రాశాడు ఎక్కడ కూడా అయింది యథాతథ అనువాదమా భావానువాదమా లేదా స్వేచ్ఛ అనువాదం అట్లాంటివి ఏమీ చెప్పలేదు ఈ చెప్పకపోవడం వల్ల ఆ ఇట్ ఈస్ అనువాదం అనుకుంటాడు కానీ ఎట్టి పరిస్థితుల్లో అది ఈస్ అనువాదం కాదని మనకు అర్థం అవుతూ ఉంటుంది ఎందుకంటే చాలా సరళమైన వాక్యాలు అదేంటి విశ్వనాథ్ సత్యనారాయణ ఎంత ఎంత గ్రాంధికంలో చెప్పడానికి తయారై రాసినా అది పొట్టి పొట్టి వాక్యాలే ఉంటాయి అక్కడ చాలా సరళ వాక్యాలు చాలా స్పష్టంగా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళ కోసం ఒక పాఠం రాసినట్టు రాశారు ఈయనకి ఇది రాయడానికి కారణం కూడా అంటే అబ్జర్వేషన్ చాలా ఉంటుందని ఇందాక మేడం చెప్పారు మిగిలిన పెద్దలు కూడా చెప్పారు అక్కడికి పోయేటప్పుడు నా హైదరాబాద్ విషాదం ఎత్తుకొని పోయి లేదా సాఫ్ట్ కాపీ తీసుకుపోయారు తీసుకుపోయి నేను చాలా శ్రద్ధగా వేసిందంట కూడా సార్ చిన్న చిన్న ముప్పై నలభై మిస్టేక్స్ వెతికి పెట్టిన సార్ పేజ్ వైజ్ ఇచ్చాడు నెక్స్ట్ బుక్ లో నెక్స్ట్ ప్రింట్ లో ఇవి క్యారీ చేయాలి బ్లెండర్స్ కావు కానీ ఇంత ఎందుకు ఉండాలి సార్ ఇందులో చిన్న చిన్న మిస్టేక్స్ అని అంటే అంత శ్రద్ధగా పరిశీలించే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి రాపోలు మా నా మిత్రుడు మా ఊరి ఊరివాడు పక్క ఊరివాడు కాబట్టి ఈ స్వభావం అంతా నాకు తెలుసు తీరా ఇందులోకి వెళ్ళి చూస్తే అది ఈయన రాసిన కథలాగా మొత్తం రాయకుండా ఆయనది ఎందుకు రాశాడు ఒరిజినల్ ఎందుకు ట్రాన్స్లేట్ చేశాడు అంటే అది ఆయన టోన్ లో చెబితే తప్ప తెలుగోళ్లకు ఎక్కదు అది ఎంత నిజం అంటే నేను రెండు మూడు అంటే ఈయన అబ్జర్వేషన్స్ కూడా ఉన్నాయి ఈయన అబ్జర్వేషన్స్ ఏమంటాడంటే కు ఒక పెద్ద లిస్టింగ్ ఇచ్చాడు ఏంటంటే కళాశాల కళాశాలలో ఒక ఎన్నిక జరిగింది ఎన్నికలో ఈయన కూడా ఎన్నికయ్యాడు ఎన్నికైన తర్వాత ఆ వీళ్ళందరూ రాజీనామా చేశారు ఈ ఎన్నికతో మనం చేసేది ఏమీ లేదు వాళ్ళకు తాబేదారి చేయడం తప్ప విద్యార్థుల సమస్యలు ఏం పరిష్కరించలేము అని వీళ్ళంతా రాజీనామా చేశారు రాజీనామా చేస్తే యాజమాన్యం పిలిచి మీరు అంతా రాజీనామా ఉపసంహరించుకోండి మీరు ఉండండి అన్నారట అంటే నెల్సన్ మండేలా మాత్రం నేను ఉపసంహరించుకోను అని కట్టుబడి ఉన్నాడు కట్టుబడి ఉన్నందుకు వాళ్ళు బర్తరఫ్ చేశారు కాలేజీ నుంచి బర్తరఫ్ ఎదుర్కొన్నాడు కానీ రాజీనామాని ఉపసంహరించుకోలేదు ఇది ఆయన కమిట్మెంట్ అని ఈయన లిస్టింగ్ చేశాడు ఇది ఇట్లాంటి లిస్టింగ్లు ఇంకా నిజానికి చాలా ఉన్నాయి జోహాన్స్బర్గ్ నగరంలో ఈయనకి మొట్టమొదటిసారి ఒక ఉద్యోగం ఇప్పించి ఆడుకున్నాడు జోహాన్స్ బర్గ్ పారిపోతారు వీళ్ళు పారిపోయి అక్కడ ఏదైనా పని ఆ ఆయన హెయిర్ టేకర్ నుంచి తప్పించుకొని పోయినప్పుడు మొదట ఉద్యోగం ఇచ్చాడు వానికి ఎంత ఎంత జీవితాంతం కట్టుబడి ఉండాలి కదా అని అనుకుంటాం నైతికంగా కానీ ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సౌత్ ఆఫ్రికా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్టీ ఏం చెప్తుంది అంటే అతనికి ఎగెన్స్టే ఓట్ అయ్యమంటారు పార్టీ కమిట్మెంట్ కట్టుబడి అతనికి ఎగెస్టే ఓట్ అంటే ఈయన కమిట్మెంట్ ఎంత గొప్పది అని చెప్పడానికి ఇట్లాంటివి ఈయన చెప్పొచ్చు ఇది చెప్పి ఇది లిస్టింగ్ చేసి ఇది చెప్పుకుంటూ పోతే ఇదే జీవిత చరిత్ర అయ్యేది కదా మళ్ళీ ట్రాన్స్లేషన్ ఎందుకు అని నేను ఆలోచించాను ఆలోచిస్తే ఈయన సొంతంగా ఒక బుక్ రాస్తే చెప్పలేని అంశం సొంతంగా రైటర్ టోన్ లోనే చెప్పగలిగే అంశం కేవలం ట్రాన్స్లేషన్ ఏ అని మనం చాలా స్పష్టంగా నమ్ముతాం అట్లాంటిది ఒక్క ఎగ్జాంపుల్ నేను చెప్పక ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పక తప్పదు ఏంటంటే ఆయన అంటాడు మనం ఇండియాలో కనుక అంబేద్కర్ ఎట్లా తన వివక్షని ఎదుర్కోవాల్సి వచ్చిందో అట్లాంటి వివక్షని చాలా బ్రహ్మాండంగా అంటే వర్ణ వివక్ష ఇందాక అపార్టీ చెప్తున్నాడు కదా సార్ టాల అశోక్ గారు చెప్పింది అపార్టీ గురించి చాలా బాగా రాస్తాడు రాస్తూ ఈయన అడ్వకేట్ ఈయన ఇంకో ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఒక అడ్వకేట్ బోర్డు పెట్టుకుంటారు అడ్వకేట్ బోర్డు పెట్టుకుంటే అక్కడికి ఒకరో ఇద్దరు క్లయింట్స్ కాదు వందల మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు వాళ్ళని తోసుకొని వీళ్ళు లోపలికి మెట్లెక్కి లోపలికి పోతూ ఉంటారు లోపలికి పోతూ ఉంటే ఆ పక్కన అసలు ఎక్కడ ఒక అడుగు కూడా వేయలేనంత క్లయింట్స్ వస్తూ ఉంటారు దానికి కారణం ఏంటి అంటే అండ్ చెప్పున్న రీజన్ ఈ రీజన్ ఈయన రాస్తే ఒక రచయిత రాస్తే చెప్పలేదు సొంతంగా రైటరే చెప్పగలను తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన ద్వారం గుండా దాటినా నేరమే నల్లో తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన బస్సులో ప్రయాణించినా నేరమే తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన కుళాయిలు నీళ్లు తాగినా నేరమే తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన బీచ్లు నడిచినా నేరమే తెల్లవాళ్ళకి మాత్రమే కని ఉండే వీధుల్లో కనిపించినా నేరమే తనకు నచ్చిన పని చేసినా నేరమే ఏ పని చెయ్యకపోయినా నేరమే ఇట్లా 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 డిస్టు చేసుకుంటొచ్చి చాలా పెద్ద ఉండదు చదితే ఈ నేరాల వల్ల వాళ్ళు తప్పనిసరి వకీల యొక్క అవసరాన్ని కోరుకుంటారు మరి నల్లవాడు ఎవడు వకీల్ ఇదంతా ఎవరికి నల్లవాళ్ళ సమస్య ఈ నల్లవాళ్ళ సమస్యకి ఒక రిలాక్స్ లాగా ఒక ఒక హోప్ ఒక ఆశా దీపం లాగా ఆషా లాగా ఈయన వచ్చాడు అని చెబుతూ కింద ఏమంటాడంటే కోర్టులోన ఒక తెల్లవాడు ముద్దాయి ఇక్కడ నిలబడి అడ్వకేట్ అడగాలి కదా సాక్షి నో ముద్దాయినో కదా వారు ఏం చేసావు అంటే వాడు జవాబు చెప్పాలి వాడు తెల్లవాడు జవాబు వీడు అడిగితే లాక్ అడిగితే నేను బయటని వాడి జవాబు చెప్తారా అని జడ్జి దిక్కు చూసేవాడట వాడు జడ్జి ఏం చేయాలి ఆఫ్ కోర్టు కింద తీసుకోవాలి ధికారం కింద తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ మొదలు ఇచ్చేసేయాలి దీనికే పనిష్మెంట్ ఇవ్వాలి అట్ ఇవ్వకుండా జడ్జి కూడా తెల్లవాడే కాబట్టి దాని దాన్ని జడ్జి విని మళ్ళీ జడ్జి నోటి నుంచి ఆన్సర్ చెప్పేవాడట ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కొని లాస్ట్ కు ఈ తెల్ల జడ్జిలు ఉండి ఈయన ఆర్గ్యూ చేస్తూ ఉంటే తట్టుకోలేక నీకు అది కార్డు ఉందా నువ్వు అడ్వకేట్ అనే అదేంటి మెంబర్షిప్ ఉందా ఐడి ఉందా అని అడుగుతాడట మెంబర్షిప్ కార్డు రోజు ఇంట్లో వేలాడేసుకుంటా నా ఆఫీసు కూడా వేలాడేసుకుంటా కానీ ఇక్కడ చూపిలేదు కదా సార్ ఇప్పుడు ఆర్టీ చేయది అంటే తర్వాత చూపిస్తా అంటాడు అంటే కూడా లేకుండా ఆ జంజు వాళ్ళని బయటికి ఏం అట్లాంటి పరిస్థితుల నుండి వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి గొప్ప వ్యక్తి అంటే పరిస్థితులు అట్లా ఉన్నప్పుడు ఏమేమి డెసిషన్స్ తీసుకోవాలో ఆ డెసిషన్స్ తీసుకున్నాడు నెల్సన్ మండేలా అది ఆయన నుంచే చెప్పాలని ఈ పుస్తకం రాయాల రాయాల్సిన అవసరం ఉందని నాకు అనిపించింది నిజానికి

పత్యాన్ని ఆచరించి చూపించాడు కదా దానికి ఎగ్జాంపుల్ లాగా హింస హింస ఉండకూడదు ఈ చర్చ వస్తాడు ఒకసారి హింస ఉండాల్సిందే అని ఒక పెద్ద ఉపన్యాసం ఇస్తాడు ఉపన్యాసం ఇస్తే పార్టీ పిలిచి ప్రాసిస్తడానికి ఇంత పెద్ద దేశంతో పోరాడుతున్నావు ప్రభుత్వంతో పోరాడుతున్నావు మనది చాలా చిన్న గ్రూపు ఈ గ్రూప్ లో నేను సాయుధ పోరాటం చేయమంటే ప్రభుత్వం నిన్ను బలకరిస్తా నువ్వు నీ ట్రెండ్ మార్చుకోవాలి అని చెప్తే నిస్సందేహంగా మార్చుకుంటుంది కానీ దానికి ఆయన చెప్పుకున్న మాట ఒకటి ఉంది ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ అధిష్టానం నా ప్రసంగాన్ని పట్టింది నా దుందుకు చర్యలు ఒప్పుకున్నాడు దుందుడుకు చర్యల వల్ల పార్టీ మనుగడకే ప్రమాదం వచ్చేలా ఉందని హెచ్చరించింది పార్టీ ఇంకా శైశవ దశలోనే ఉంది శత్రువేమో ప్రభుత్వం తన బలిష్టమైన చేతులతో పార్టీని కూకటివేళ్లతో సహా ప్రకలించి వేయగలదు అని తను తన అభిప్రాయాన్ని మార్చుకొని చివరికి పార్టీ చెప్పినట్టు వింటాడు పార్టీకి ఎంత కమిట్మెంట్ ఉంటుంది అంటే ఆ కమిట్మెంట్ కమిట్మెంట్ వల్ల పార్టీ మొత్తాన్ని తాను ప్రజాస్వామ్యం అయినప్పటికీ శాసించే పరిస్థితుల్లోకి వస్తాడు నిజానికి మనకు మనకంటే నెల్సన్ మండేలా విషయంలో పుస్తకం అంతా చదివిన తర్వాత ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఆయన జైల్లో ఉంటాడు కదా మనల్ని ఎవరు పెంచి పోషిస్తారంటే మన శత్రువు పెంచి పోషిస్తాడు నెల్సన్ మండేలాని అంత హీరో చేసింది ఎవరంటే విటోరియా గవర్నమెంటే చేసింది ఆయన విధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉంచక ముందు ఆయన అక్కడ ఇక్కడ తిరిగి వేరే దేశాల్లో కూడా పోయి దొంగతనంగా పోయి అవి డొరేషన్స్ కరెక్ట్ చేసుకొస్తాడు కానీ ఇవన్నీ చేయకుండా ఉండడం కోసం ఇరవై తొమ్మిది సంవత్సరాలు జైల్లో పెడితే ఆ జైల్లో పెట్టిన తర్వాతనే ఆయన నిజానికి ఒక్క సౌత్ ఆఫ్రికా కాకుండా వరల్డ్ లోనే ఒక హీరో కూర్చున్నాడు చాలా గొప్ప విషయాలు ఈ పుస్తకం చదివితే మనకు తెలుస్తూ ఉంటుంది ఇంకా అబ్జర్వేషన్స్కి వచ్చేటప్పటికి ఒకటి రెండు అబ్జర్వేషన్స్ ఉన్నాయి ఇది ఇది నిజంగా సీతారామరాజు రాశాడు దక్షిణాఫ్రికా గురించి రాస్తే దక్షిణాఫ్రికాలో మనుడు మాన్యాలు భూగర్భంలో బాగా బంగారము సంపద ఉందని చెప్తూ ఉంటారు కదా ఆ సంపద గురించి దక్షిణాఫ్రికా ఒక ప్రెసిడెంట్ చెప్తాడు దేవుడు తన మంచి బాగా డబ్బులున్న చొక్కాన్ని ఈ దేశం మీద వెళ్ళిపోయాడు అని చెప్తాడు కదా ఇట్లా ఇట్లాంటివన్నీ చెప్పడానికి అంత పరిశీలన అంత ఆసక్తి అంత ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి సీతారామరాజు ఈ ముందు మాట వెనక మాట రాయడం తర్వాత ఈ పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేయడం కూడా సరి అయిన పని నిజానికి తెలుగు చాలా అవసరమైంది ఈ రూపంలో అవసరమైంది నిజానికి చాలా ఎమోషనల్ డైలాగ్స్ నిజం మనం మాట్లాడుకోవాల్సిందంటే ఆయన సొంత ఊరు గురించి చెప్తూ కును దానికి ఒక భాష ఉంటుంది ఈయన ఎంతసేపటికి ఆ కునువులో తర్వాత రాజా కేర్శేఖర్ ఉంటాడు ఆ కేర్టేకర్ దగ్గర ఉన్నప్పుడు వల్ల ఈ తెగకు సంబంధించిన వాడిని తుటూ ఏదో తెగ ఉంది ఈ తెగకు సంబంధించిన వాడిని అని అనుకుంటూ ఉండేవాడు ఎప్పుడైతే గ్రాడ్యుయేషన్ వచ్చి లా చేసిన తర్వాత నేను ఆ తెగ సంగతి మర్చిపోయి మిగిలిన తెగలు అందరినీ కలుపుకొని కలుపుకొని పోయి నేను దక్షిణాఫ్రికాకు సంబంధించినటువంటి నాయకుడిగా మారితే తప్ప ఈ గవర్నమెంట్ ని తెల్లవల్ల గవర్నమెంట్ ని నేను దించలేదు అనే ఆ నిర్ధారణకు వచ్చి ఆయన అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా పరిణత దశలు నిజానికి డెబ్బై సంవత్సరాల తర్వాత తప్ప లు ప్రభుత్వాన్ని పరిపాలించే పరిస్థితులకు రాలేదు డెబ్బై సంవత్సరాల తర్వాత చాలా కొన్ని వింతలు విశేషాలు కూడా ఉన్నాయి ఆయనకు తొంభై ఏళ్ళకు పెళ్లి చేసుకుంటాడు ఇది తెలుగు వాళ్ళకి వింటే కొంచెం వింతగా ఆశ్చర్యంగా కూడా అనిపించే పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి అది ఆ దేశానికి సంబంధించిన సంస్కృతికి సంబంధించిన అర్థం చేసుకోదగిన విషయం ఇట్లాంటి చాలా మంచి పుస్తకాన్ని తెలుగు వాళ్లకు అందించినందుకు నా మిత్రుడు సీతారామరాజు అభినందిస్తూ థ్యాంక్ యూ